ఎందుకు రుణమాఫీ రాలేదని ఏకకాలంలో అన్నారు వాళ్ళే. ఈ రోజు ఏకకాలంలో అన్నటువంటి వాళ్ళు 3 ఇన్స్టాల్మెంట్, ఒకసారి 1 లక్ష వేసి, ఇంకొకసారి 1.5 లక్ష వేసి, 2 లక్షల వరకు రైతులందరూ కూడా ఎదురు చూసిండ్రు. నిజంగా కూడా 2 లక్షల వరకు అయిన తర్వాత మాకేమైనా వస్తుందేమో అని. కానీ 2 లక్షల వరకు చూసిన తర్వాత కూడా చాలా మంది దాదాపు 35 నుంచి 40% మంది రైతులకు మాత్రమే రుణమాఫీ అయింది. అది కూడా ఇంకా బ్యాంకుల్లో డబ్బు జమ కాలేదు అని చెప్పేసి తెలుసుకున్నారు. అందుకనే ఎవ్వరు ప్రోద్బలం లేదు, ఏ పార్టీ కూడా మరి రైతులను ప్రోత్సహించకుండానే రైతులందరూ కూడా రోడ్లు ఎక్కుతున్నారు, ధర్నాలు చేస్తున్నారు, శవయాత్రలు చేస్తున్నారు. మేము ముందుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఇవన్నీ కూడా బాగా అడుగుతున్నారు కాబట్టి కేసీఆర్ పైన మరి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు ముఖ్యమంత్రి కేసీఆర్ మన రేవంత్ రెడ్డి గారు. వారిని అడుగుతా ఉన్నాం, మీరు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పుడు మాట్లాడితే మాట్లాడిండొచ్చు, కానీ ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాత మీరు ఇటువంటి భాష మాట్లాడడం తగునా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మొన్న పిల్లలందరికీ స్కూల్ స్టూడెంట్స్ అందరికీ కూర్చోబెట్టుకొని ఏ విధమైనటువంటి మాటలు మీరు మాట్లాడిండ్రు, పిల్లలకు మంచి బుద్ధి చెప్పాల్సినటువంటి సమయంలో మీరు మాట్లాడిన తీరు పిల్లల పైన ఎంత ప్రభావం పడుతుందో ఒక్కసారి ఆలోచన చేసిండ్రా అని అడుగుతా ఉన్నాను. మీరు రాజకీయం చేసేటువంటి మాటలు, రాజకీయ కోణంలో మాట్లాడుతున్నటువంటి మాటలు ఒక ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మార్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ మీరు అదే ధోరణి పోతే ప్రజలందరూ కూడా తప్పకుండా బుద్ధి చెప్తారని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఏం మాట్లాడుతున్నా, తెలంగాణ తల్లి విగ్రహం కోసం ఏర్పాటు చేసినటువంటి స్థలంలో మీరు విగ్రహం రాజీవ్ గాంధీ పెడతామంటున్నారు. మనం కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఉన్నారు, అది ఒక మంచి తెలంగాణ తల్లి విగ్రహం కోసం ఇట్లా అన్ని ఆలోచనతో మేము ఒక్కొక్కటి అటు అంబేద్కర్ స్టాచ్యూ పెట్టినాం, ఇక్కడ సచివాలయం ఏర్పాటు చేసినాం, ఇక్కడ అమరజ్యోతి అమరవీరులకు సంబంధించినటువంటి స్తూపాన్ని ఏర్పాటు చేసినాం, ఆ పక్కన తెలంగాణ తల్లి విగ్రహం కోసం పెట్టినామంటే తెలంగాణ తల్లిని కూడా కించపరిచే విధంగా మీరు మాట్లాడతారు. అదేవిధంగా కేసీఆర్ గారు ఎప్పుడో ఇదైతారో ఆ దానికోసం పెట్టిందనమాట. ఇదేనా మీ పద్ధతి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మాట్లాడండి, మీరు ఆలోచన చేసే విధానంలో మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది. మీరేంటంటే మార్పు మార్పు కాంగ్రెస్ పార్టీ వస్తే మార్పు వస్తారన్నారు, కానీ మీ మార్పు ఏంటంటే మీ మాటల రూపంలో ప్రజలందరూ కూడా ఇబ్బంది పెట్టే విధంగా మార్పు తీసుకొస్తున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వారిని హెచ్చరిస్తూ, ఖచ్చితంగా మరి ఈరోజు మీరు మాట్లాడే పద్ధతి మార్చుకోవాలా, రైతులకు ఇచ్చినటువంటి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయాలా, అదేవిధంగా ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు 13 హామీలు కూడా నెరవేర్చాలి. మీరు 6 గ్యారంటీలు చేసినారు గొప్పలు చెప్తూ, రుణమాఫీ కోసం సంబరాలు చేస్తున్నారు. రుణమాఫీ ఇప్పుడు జరగండి, ఊళ్ళలో కొండి, రైతులు ఏ విధంగా ఎదురు తీస్తారో, ఎదురు తిరుగుతారో మీకు అర్థమవుతుందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ, ఈ రోజు తెలంగాణ తల్లి విగ్రహానికి వ్యతిరేకంగా మీరు వేరే విగ్రహం పెడుతున్నందుకు నిరసనగా మేము ఈరోజు తెలంగాణ తల్లికి, అదేవిధంగా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు పైన చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు వ్యతిరేకంగా ఈరోజు తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేసి మరి ఆ అమ్మకు మరి వాళ్ళని క్షమించండి అని చెప్పేసి మరి అడుగుతామని చెప్పేసి కూడా తెలియజేస్తూ, మరి ఇవాళ చాలా పెళ్లిళ్ళున్నా కూడా సమయం తీసుకొని అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, పార్టీ అధ్యక్షులు లేకున్నా మరి ఒక దిక్కు మన అశోక్ గారు, నరసింహరావు గారు, బాబియా గారు, సత్యం గారు, అదేవిధంగా నవీన్ గారు, అందరూ కూడా అందరినీ కోఆర్డినేట్ చేసి మన జితిన్ గారు ప్రతి ఒక్కరిని కోఆర్డినేట్ చేసి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారందరినీ కూడా.